Hi friends, welcome to my channel. Today recipe bellamravvaladdu. ఈ రవ్వ లడ్డు చాలా జ్యూసీగా నెయ్యి ఫ్లేవర్తో ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. చలో ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి రెండు నుండి మూడు స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక ఒక కప్పు రవ్వని వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీనిని ఎనిమిది నుండి పది నిమిషాలు ఈజీగా టైం పడుతుందండి వేయించడానికి. ఎంత నిదానంగా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటాయి ఈ రవ్వ లడ్డూలు. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం, మీకు ఇంకేమైనా ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి దీనిలోనే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొన్ని నీళ్ళను కూడా వేసుకొని బెల్లంని కరిగించి ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది. పాకమేమీ అవసరం లేదు. ఇలా మరిగాక మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వను వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అన్నీ వేసుకొని మంచిగా కలిపి గోరువెచ్చగా అయ్యాక వీటిని లడ్డూలా చుట్టుకోవాలి. కొంచెం మన చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూలా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో జ్యూసీ ఎంతో టేస్టీ అయిన బెల్లం రవ్వ లడ్డు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.